హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనసారా కోరుకుంటున్నాను. అబ్బా, కూర ఏంటి ఇంత ఎర్రగా ఉంది అనుకుంటున్నారా? కొత్త కారం మరి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? అలాగే ఉంటుంది. కారం అయితే చాలా ఘాటుగా ఉందండి. అలాగే చేపల కూర ఇటువంటి కారం అయితే సూపర్గా ఉంటుంది. ఏంటి చేపల కూర చూపించి చింత చెట్టు కాడికి వెళ్ళింది అనుకుంటున్నారా? ఈ చేపల్లో ఈ చింతకాయ వేసుకుని వండుకుంటే చాలా అయితే బాగుంటుంది.
అంత సులువుగా తేలవు. అలా చూడు ఎలా పెడింది.
సో ఆ చింతకాయల కోసం అయితే మేము వెళ్ళాము.
అరే
చూసారు కదా, చింత చెట్టు నిండా చింతకాయలు ఎన్ని ఉన్నాయో. చింతకాయల కోసం అయితే వెళ్ళామండి. మొత్తం చెట్టు అంతా చింతకాయలే ఉన్నాయి. మా ఊడి పేరు హ్యారీ. మా అత్తయ్య గారు చూసారా ఎలా పిలుస్తున్నారు అని. సో ఈ చింతకాయలు అయితే ఈ చేపల కోసం అయితే తీసుకున్నానండి. ఈ చేపల పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పులుసు పెట్టుకుంటే మటుకు చాలా బాగుంటాయి. కొన్ని చేపలు ఎగురు పెట్టుకోవాలి, కొన్ని చేపలు ఫ్రై పెట్టుకోవాలి, కొన్ని చేపలు పులుసే పెట్టుకోవాలి.
నిన్ను గడాలు ఇద్దరు వెళ్ళిపోతున్నారు, ఇంటికి వెళ్ళిపోతారు.
అలాంటి చేపలు ఈ చేప కూడా పులుసుకైతే చాలా అయితే బాగుంటుందండి. ఈ చేపలు అయితే తీసుకున్నానండి. వీటిని తులిపరుగులు అంటారు. చాలా బాగుంటాయి. ఇవి చేసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి, కానీ కూరలో వేయగానే మటుకు చాలా గట్టి పడిపోతాయి.
మన ఇంటికి వెళ్ళిపోయినాకుండా అక్కడికి వస్తుందా? కాలనీలోకి మొక్క తక్కువ పన్నెండు మొక్కలు, నడుము మొక్కలు. మరి అయితే మరి నాకు గుడ్డు కావాలి.
ఎన్ని చేప ముక్కలు లెక్క పెట్టి గుడ్డు అడుగుతుంది ఏంటి అనుకుంటున్నారా? మా అత్తయ్య గారు అయితే చేపలు తినరండి, అందుకే ఆవిడ కోసం నాకైతే గుడ్డు కావాలి అని అంటున్నారు. సో అది అయిపోయిన తర్వాత మేమైతే కూరకైతే రెడీ చేసుకుంటున్నామండి. చేపల కూరకి సాధారణంగా ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకుంటూ అలా వేసుకుంటాం కదా. ఇంకా మేమైతే టైం లేదని త్వరగా వండేయాలనేసి ఇక ముక్కలు అయితే సన్నగా కోసేసి స్టవ్ మీద పెట్టేసుకున్నామండి. చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకుంటే గుజ్జులా అయిపోతాయి కదా, అది కూడా బాగుంటుంది. సో ఇది ఉల్లిపాయలు వేగడానికి ఇందులో కాసంత సాల్ట్, పసుపు కూడా వేసుకొని బాగా మగ్గించుకుంటున్నాము. ఎంత బాగా మగ్గిపోతే కూరలో అంత బాగా గ్రేవీగా తయారవుతుంది కదా. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయండి. నేను ఇందులో అయితే ఏ మసాలాలు కూడా వేయట్లేదు. చింతకాయ పులుసు అయితే వేస్తున్నాం కదా, ఆ టేస్ట్ చాలా అయితే బాగుంటుంది. సో కొద్దిగా మస్ చివరిలో మసాలా అయితే వేస్తున్నాను, కానీ అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఇంకా చాలా చాలా వేస్తుంటారు కదా, ఆవాలు మెంతుల పౌడరు అలాంటివి ఏమీ వేయడం లేదు నేను. జస్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి.
ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మన కొత్త కారం, ఘాటు కారం రెండు టీ స్పూన్లు ఫుల్గా అయితే వేస్తున్నానండి. మీరు చూసారు కదా పన్నెండు ముక్కలు అనేసి, నడు ముక్కలే పన్నెండు, మళ్ళీ తలకాయలు తోకలు కలిపి ఉంటాయి కదా, కాబట్టి మన కూర ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి కారం చాలా కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను. కారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి బాగాను. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా అయితే వాటర్ పోసుకుందామండి. ఎక్కువ కాదు, చిన్న గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి గ్లాసు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలండి. ఇదిగోండి, నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసుకుంటున్నాను నేను. చక్కగా నీట్గా మొత్తం దాకంతా పరిచేసుకొని ఒకసారి అలా ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత మూత పెట్టేసుకొని ఆ తర్వాత అయితే తిప్పుకోవాలండి. అటు ఇటు తిప్పుకున్న తర్వాత అయితే మనకి వాటికి ఉప్పు కారం అనేవి బాగా పడతాయి. ఇప్పుడైతే చూసాం కదా, మనం ఇందులో చింతపండు పులుసుకు బదులు పచ్చి చింతకాయ అయితే వేస్తున్నాము. ఇవైతే కొంచెం ముదిరే కాబట్టి లోపల ఎక్క పట్టేసాయండి. ఇలా ఎక్క పట్టిన వాటిని అయితే మనం ఇలా వేసుకోకూడదు. కొద్ది లేతగా ఉన్నాయైతే చింతకాయల్ని ఒకసారి కడిగేసుకొని మనం అందులో వేసుకొని ఉడికించుకోవచ్చు. కానీ ఇలా ఉన్న వాటిలో అయితే సపరేట్గా ఉడకబెట్టుకొని పులుసు అయితే తీసుకోవాలండి. చెప్పాను కదా, ఈ చేపలు చేసేటప్పుడు ఎంత మెత్తగా ఉంటాయో. వన్స్ ఒక్కసారి పొయ్యి మీదకి వెళ్ళిన తర్వాత వెంటనే అయితే మాకు చక్కగా గట్టిపడిపోతాయండి. అసలు ఎలా తిప్పినా కూడా చేప అనేది విడిపోదు. నేను చూసారు కదా, గట్టితోనే ఎలా తిప్పేస్తున్నాను ప్రతి ఒక్కటిని. తర్వాత తిప్పిన తర్వాత ఈ చింతకాయలు అన్నిటిని కూడా తీసుకున్నాను. మన పులుపుకు సరిపడా చింతకాయలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
లేతగా లేవు, పిక్క పట్టేసాయి. కాబట్టి వీటిని చింతకాయలు వాటర్ వేసుకుని ఉడకబెట్టుకొని వీటిని రసాన్ని అయితే వేసుకుంటే సరిపోద్ది.
వెంటనే ఉడికిపోతాయండి, పెద్ద టైం కూడా ఎక్కువ ఏమీ తీసుకోవు. నేనైతే ఈ చింతకాయలు అయితే తీసుకున్నానండి. ఒక ఐదారు చింతకాయలు తీసుకున్నాను.
ముదిరిపోయిన చింతకాయలు అయితే సరిపోతాయండి. పులుపు
పులుపు కూడా కరెక్ట్గా ఉండాలి, అప్పుడే చేపల కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
చింతకాయ చేపలు అయిపోయింది.
ఇప్పుడైతే చూసారు కదా, నాకు ఎంత పులుపు కావాలో అంత కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఎన్ని చింతకాయలు కావాలో అన్ని వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి.
వీటిని
చాలా త్వరగా ఉడికిపోయాయండి, ఐదు నిమిషాలు కూడా పట్టదు. జస్ట్ నీరు మరిగితే చింతకాయ అయితే ఉడికిపోయినట్టే. చూసారు కదా, తొక్క పైన తొక్క ఎంత నీట్గా అయితే వచ్చేస్తుందో. దీన్ని అయితే ఇప్పుడు గట్టితో మెత్తగా నేను మెదిపేసుకుంటున్నాను. మెదిపేసుకొని మనకి గుజ్జు కావాలి కాబట్టి పులుపు అంతా బయటకు వచ్చిన తర్వాత దాన్ని మనం వడకట్టుకొని కూరలో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చేతితో వడకట్టుకొని అయినా మనం పోసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ముట్టుకుంటుంటే చేతితో మెత్తని చింతపండు గుజ్జులా అయిపోతుందండి ఇది. ఇంకా పచ్చి చింతకాయలని చింతకాయలా కూడా వేసుకుని వండుకుంటారు. కొద్దిగా లేతగా ఉండాలండి. ఇలాగ పిక్కబడితే మటుకు చేదు వస్తుంది కూర, అలా వేసుకోకూడదు. ఇప్పుడైతే నేను ఇందులో పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను. ఐదారు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో మన చింతకాయ పులుసును కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మెల్లిగా మొత్తం అంతా చింతకాయ పులుసు వేసుకొని మనకి కూర దింపేటప్పుడు కూడా పులుసుగానే ఉండాలండి. మరీ చిక్కబడిపోకూడదు, అలాగ బాగా పులుసుగా ఉండకూడదు. పులుసు కొద్దిగా చిక్కబడి మనకి చక్కగా తెలుస్తుంది కదా, అలా ఉండేటప్పుడు మనం దాన్ని దించుకోవాలి. కొద్దిగా సరిపడా పులుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఒకసారి వేసుకొని మొత్తం అంతా మెల్లిగా ఒకసారి కలుపుకోవాలి. పర్వాలేదని గట్టిపోయినా తిప్పేస్తున్నాను, చెప్తున్నాను కదా ముక్క చాలా గట్టి పడుతుందని. ఎలా తిప్పినా పర్వాలేదు. చూసారు కదా ఎంత పులుసుగా ఉండేటప్పుడు దాన్ని కరెక్ట్గా చేసుకొని మనం మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఇందులో నేనైతే బెండకాయలను కూడా వేసుకుంటున్నాను. చిన్న చిన్ని బెండకాయలు చూసారు కదా, వాటిని అలా ఘాటు పెట్టుకొని కూరలో అయితే వేసుకుంటున్నానండి. పులప మసాలా అంతా బెండకాయలకు పట్టి బెండకాయ ముక్క అయితే భలే టేస్ట్గా ఉంటుంది. అసలు ఈ చింతకాయ వేసుకున్న కూరలో అయితే మనకి చేప ముక్క కూడా అవసరం ఉండదండి, ఆ పులుసుతోటి తినేయచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి పులుపది వేసుకొని కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి సరి చూసుకోండి. సరిపోకపోతే ఉప్పు కారం కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా కూర అయితే ఉడికిపోతుంది కదా, నాకైతే కొంచెం చప్పగా అనిపించి సాల్ట్ అయితే వేసుకున్నాను. నాకు ఇంకాస్త పులుసుగా ఉండాలని కొంచెం చింతకాయలు మళ్ళీ మెదుపుకొని అయితే పులుసు అయితే పోసుకుంటున్నానండి. అది మనకి దించేటప్పుడు ఎలా ఉండాలి దాన్ని బట్టి అయితే మనం పులుసు పోసుకోవాలి. ఇగురైతే బాగోదండి, పులుసు అయితేనే బాగుంటుంది. కాబట్టి మీరు పులుసు తగ్గట్టుగా చింతపండు గుజ్జునైతే తీసుకోండి. ఇప్పుడైతే నేను దీంట్లోనికి మసాలా కోసం ఏమీ తీసుకోవట్లేదండి, వెల్లుల్లిపాయ జీలకర్ర అంతే.
వేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇంకే మసాలాలు అక్కర్లేదు.
ఇంకే మసాలాలు కూడా నేను ఏమీ వేయట్లేదు. చిన్న చిన్న వెల్లుల్లిపాయలు రెండు అయితే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని వాటిలో మెత్తగా అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒకసారి కూర అయితే కదుపుకున్నాను. చూసారు కదా కూర చూడటానికి ఎంత బాగుందో, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మెత్తగా నూరుకున్న మసాలా ముద్దను కూరలో అయితే వేసేస్తున్నాను.
మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని అయితే కూర అయితే దించేసుకోవాలండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, కొత్తిమీర ఉన్నా లేకపోయినా కూర టేస్ట్ మాత్రం ఏమాత్రం మారదు, అదే టేస్ట్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉంటే పులుసు అయితే మనం ఇంకా స్టవ్ అయితే కట్టేసుకోవచ్చండి. ఇలా ఉంటే పులుసు చాలా బాగుంటుంది. తుల్లి పరుగుల కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇవైతే ఇప్పుడు దొరుకుతాయి, మళ్ళీ తర్వాత కూడా దొరకవు. దొరికినప్పుడే వండుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూస్తారు కదా కూర అయితే ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, చూడటానికి కూడా చాలా అయితే బాగుంది కదా. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో వేసుకొని తినండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. చూసారు కదా, ఇప్పుడు పీస్ కూడా చాలా బాగుందండి. నాకు చేయి కాలిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ఆన్లో చేసుకోండి. మరిన్ని విలేజ్ వంటకాలతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.